వస్తావా?
దానా బో దీనికి అన్నిటి చేస్తావు, బిర్యానీ కాదు రెండు చేస్తా.
ఏంది భీముడు మంచి హుషారుగా ఉన్నావు?
ఏముందమ్మా, గంటకు దొక్క బొంత అన్నట్టు ఇంటికాడ మా ఆడదుంది, దానితో ఒక అచ్చటా లేదు ముచ్చటా లేదు. అందుకనే కాస్తంత మన బుల్లెమ్మ గారితో ఆడుకుంటున్నానమ్మా.
సరేలే, ఇంతకేం చేస్తుంది మీ ఇంటి ఆడది?
ఏముందమ్మా, పొయ్యి మీద బో పెట్టిద్ది, పొయ్యి కింద మంట పెడతా మర్చిపోయిద్ది. అదేంది అంటే నీకు ఇంట్లో ఉంటే ఒక కూరే, ఊళ్ళో పోతే 66 కూరలు అన్నట్టు నన్ను బయట పెట్టిద్ది దాని దుంపదేగ లేచిన కాడి నుంచి.
సరే వెళ్ళి ఆవు దూడకు మేత పెట్టు.
సరే సుగుణమ్మ గారు. ఈడు దుంపదేగ నా పెళ్ళమే గుద్దుతుందంటే ఈడు కూడా గుద్దుతున్నాడు.
ఎద్దంత మడిదిని ఎదురుగా వస్తుంటే కళ్ళు కానరాలేదంటారా పకీర్నాయాల.
ఒరే ఎత్తువి, ఈ ఊరికి సరిపోయే పేడ శుద్ధవి.
అబ్బా, ఈ నోట్లో నోరు పెడితే కంపే, మహాకంపే.
నేను కాదే కంపు, నీ బతుకు కంపు, నువ్వు కంపు. ఛీ!
అరే భీముడు, నీకు దండం పెడతారా, నీ కాళ్ళు పట్టుకుంటారా, నన్ను వదిలేరా.
అమ్మో ఈడు దండం పెడతాడంట నన్ను చూడండి, ఈడంత కంపు మనిషి.
ఒరే భీముడు, నా బతుకు బజారు పాలు చేయి మాకురా.
ఏ శెట్టి, నువ్వు మా ఖాతా పుస్తకంలో డబ్బులు ఎక్కువ రాయలా?
నేను అటు మళ్ళీ బియ్యం కొలిచేటప్పుడు పీక్కొని తిన్నావు కదరా ఎదవా.
ఖాతా కింద నన్ను డైలాగ్ చెప్పినారు బాబా. అదిగో మా బుల్లమ్మ గారు నవ్వుతుంది చూడు. దానికి వదిలేపోతున్నా కానీ దీని బ్రహ్మాండం గుద్దుతున్నా. ఈడి కళ్ళు కనపడవు, అంత సేటు తింటుంది దానికి ఈడి కళ్ళు. ఎక్కడ పడ్డారు చూడండి. ఓ శెట్టి గారు, నిన్ను చూస్తే నల్ల నాపరాబాయి నుండి చూసా, ఆ టైపులో ఉండవు. దాని తగ్గట్టు నీ బొంద జడ, మెరిసే టోపీ ఒకటి నీ మొహానికి. నేను నాకు వచ్చిన కాడి నుంచి ఉంగరం అడుగుతాం ఒక్కటే, ఇస్తే నువ్వు ఇంటికి చేరుతావు, లేకపోతే కాటికి చేరుతావు. జాగ్రత్త. వస్తా, వచ్చి నిన్ను దెయ్యమై పీకు తింటా, జాగ్రత్త. రా లేపుతారా? ఉంగరం ఎత్తానంటే లేపుతా, లేకపోతే ఆ ప్రాసెట్ మెర మెర మెరుతుంది. ఏది ఏంది ఏ లేదు అట్ట ఊగుతుంది నీ దుంపదాకా. ఏంది అది? ఏంది అట్ట ఉండేది? సరే ఒక ఉంగరం.
ఇరిగిపోయింది కాలు. ఈసారి కాలు లెగితే కాలు ఇరిగిపోయింది. కాలు లేపుతావారు నీ దుంపదెగ చెయ్యిస్తానని. ఏయ్ వంగరురా బాబు,
నీకెందుకు వచ్చిందిరా ఉంగరం?
టోపీ మీకు.
పెద్ద పెద్ద పోటు కలిగిరాలా. అరే వస్తాను రే. ఒరి ఈడికి తిరుగుడు కళ్ళు పుట్టినరా, ఈడికి పట్ట పొగలు.
ఏంది శెట్టిబాయ్, ఏదో మంచి ప్లాన్ చేస్తున్నావు?
ఏందిరు? అరే నీకు నాకు బంధం అంటున్నావు ఏందిరా ఇయ్యాల? ఏంది అందమైన మాటలు మాట్లాడుతున్నావే?
అరే ఏమీ లేదు బాయ్, ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా నీకి నాకి
అబ్బో నాయను, ఎడంగుండ్రా దగ్గర రాగాకు నాకు. ఎడంగుంటే వణుకు, దగ్గరకు వస్తే దడా.
అరే ఏమీ లేదు బాయ్, నీకి నాకి ఎంతో బంధం బాయ్.
అబ్బో అరే కొద్దిగా ఎడంగుండ్రా. ఏందో అందం ఎందమైన బంధమైన మాటలు మాట్లాడుతున్నావు, అసలు సంగతి ఏందో చెప్పురా.
అరే ఏమీ లేదు బాయ్, అయ్య గారికి చెప్పి మాకి కాస్త సహాయం చేయించు.
ఏముంది? అయ్యగారికి ఏం చెప్పమంటావు? అబ్బో ఏడు అయ్యక లేక అడుగు తెంగుతుంటే కొడుకు వచ్చి గీరుకు తెంగడంట, అట్టుంది నువ్వు చెప్పే వరస.
అరే ఆ గిరుడు ఆపు బాయ్.
అరే ఇది ఆదిలో పుట్టింది, అంతమయ్యే వరకు పోదురా దగ్గర.
అరే ఆ సంగతి మాకి తెలిసిలే.
ఏం తెలుసురా నీకు? ఆరిట్లో 3 పోతే ఎంత, మూడిట్లో 6 పోతే ఎంత, చెప్పురా చూద్దాం. సచ్చాడు సాహిబ్ గాడు, ఇప్పుడు అయిపోయాడు చూడు, వాడికి లెక్కలు రావు వాడికి.
ఏ ఆగు.
ఏం పుట్టిందిరా నీకు? ఇంట్లో గదింటే కొడతారని నా మీద కొదుకుతావు.
అరే నీది ఏమి లెక్క?
అరే అరే కర్ర కొలుస్తున్నావా చేతులు కొలుచుకుంటున్నావు నువ్వు?
అరే ఇది లెక్క మాకు తెలుసుబే.
ఏం తెలుసు నీకు?
ఆరిట్లో నుంచి 3 పోతుంది,
ముడి ఎటు పోయింది?
మూడిట్లో నుంచి 6 ఎటు పోతుంది, ఎక్కడికి పోతుంది? నీ టోపీలోకి పోతుందా?
అరే అదే మరి గమ్మత్తు అంటే. అరే సాహిబు, నాడా దొరికిందని గుర్రాన్ని కొంటాం కాదురా.
అరే కాటాకి చింతపండు పెడతాం కాదు, కాస్త కష్టపడి సంపాదించాల.
అబ్బో వీడు కష్టపడతాడంట, కష్టపడతాడు. సాహిబు సంపాదన భూమి కొట్టుకులే చాలని అట్టుంది నువ్వు చెప్పే వరస.
అరే వరస గిరస కాదు బే, నీకు పొట్ట పుచ్చగా పగిలినట్టు పగులుతుంది.
అబ్బో వీడు పొట్ట పుచ్చకాయ పగిలినట్టు పగిలిద్దంట, కొడతాడంట కొడతాడు. ఏందిరా కొట్టేది కొలింగడ మళ్ళాట? ఆ ఇంటికాడ కొట్టయ్యా, కొట్టేది ఎందుకు కానీ ఏడు కాదులే కానీ వస్తా.
ఓయబ్బో కాదు.
ఏది మస్తాన్ గారు ఇలా వచ్చారు?
అదే ఏమీ లేదు అమ్మగారు, పోయిన సంవత్సరం పెద్దవాడికి పెళ్లి చేసినాం. ఆ తర్వాత ముసలవాడి సావు చూసినాం. ఆ తర్వాత ముసలమ్మ దినం చేసినాం. ఇప్పుడు చిన్నపిల్లకి పెళ్లి చేయాలమ్మా.
సరే, ఇంతకీ డబ్బు ఏమైనా అవసరం వచ్చిందా?
ఏదో మీ దయ వల్ల బతికే ఉన్నామమ్మా.
సరే, ఆయన గారితో చెప్పి తప్పకుండా ఇప్పిస్తాలే.
సరేనమ్మగారు, మీకు ఈ మేలు ఈ జన్మకి మర్చిపోలేం.
ఆ భగవంతుడు అందరినీ చల్లగానే చూస్తాడులే మస్తాను.
ఏమీ లేదు అమ్మగారు, కట్నం అడుగుతున్నారు, సామాను కొనుక్కొచ్చుకోవాలి. అరే మాకి మసిగుడ్డతో సహా వేసి పంపిస్తే కానీ అల్లుడు గాడు అగిల్లుడు గాడు కాడు మాకు.
సరే, తప్పకుండా ఇప్పిస్తాను.
సరేనమ్మగారు, మీకు ఈ మేలు జన్మకి మర్చిపోలేము.
భీముడు, భీముడు, మస్తాన్, బయట కత్త సామాను ఉందో లోపలికి చేర్చు.
తప్పు నాయన. మస్తాన్ గారు మీరు వెళ్ళరండి.
సరే, అల్లా అందరికి చల్లగా చూడాలమ్మగారు.
ఏమ్మా
తప్పు నాయన, పెద్దవాళ్ళకి పని చెప్పకూడదు.
ఏమ్మా ఆ మాత్రం సాయం చేయలేడా వాడు?
తప్పు నాయన, చిన్న పెద్ద లేకుండా మాట్లాడకూడదు అని చెప్పానా?
అమ్మా, ఇలా పెద్దవాళ్ళని చిన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని వేసురామాకమ్మా.
అది కాదు బాబు, అలా చిన్న పెద్ద లేకుండా మాట్లాడకూడదు, పెద్దవాళ్ళకి పని చెప్పకూడదు.
నే మాట్లాడింది తప్ప, వాడు చేస్తుంది తప్పు కాదా? అయినా వాడు ఎందుకు వచ్చాడు? డబ్బు కోసం.
చూడు బాబు,
వాడి వల్ల మనకి పైగా అమాత్రం ఏమీ లేదు. అదిగా నువ్వు డబ్బు ఇచ్చి నాన్నగారికి చెప్తావు. నీ పద్ధతి ఏం బాగోలేదమ్మా, మార్చుకో.
చూడు బాబు, అతనికి సహాయం చేయటం అది మన ధర్మం. ఇంకా నాకు పద్ధతి నేర్పేంత స్థాయికి నువ్వు ఎదిగావా?
ఎదగలా తెలుసుకున్నా.
ఏం తెలుసురా? ఏం తెలుసు? చిన్న పెద్ద లేకుండా మాట్లాడటమే నీకు తెలుసు?
ముక్కుసూటిగా మాట్లాడితే చిన్న లేదు పెద్ద లేదమ్మా.
ఏం తెలుసురా? ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? మన కుటుంబం పరువు ఏమిటి, ప్రతిష్ట ఏమిటి, గౌరవం ఏమిటి? ఏం తెలిసే మాట్లాడుతున్నావా?
ఇతరులకి డబ్బిచ్చి పెంచుకుంటే వచ్చేది కదమ్మా పరువు, ఇతరులకి డబ్బిచ్చి పెంచుకుంటే వచ్చేది కదమ్మా ప్రతిష్ట. మనపై మన వాళ్ళపై వాళ్ళకు ఉండాలమ్మా. ఇలా ఎంతకాలం అని డబ్బిస్తూ పెంచుతూ వస్తావమ్మా?
మాటలు బాగా నేర్చావు, నోరు మూసుకో, లోపలికి వెళ్ళు.
నువ్వు నోరు మూసుకోబట్టే బయట వాళ్ళతో లోపల వాళ్ళతో మాట పడాల్సి వస్తుంది. ఏమి చేస్తావేమో, పరిస్థితులు చేయి దాటకుండా చూడు.
ఈ లోకులు ఉన్నారే కాకులు లాంటి వాళ్ళు, సీతారాముల మీద నిందలు వేశారు. దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. మీ నాన్నగారికి తెలుసు.
బాధపడతారా?
నాన్నగారు చెప్తే బాధపడతారని ఎన్నాళ్ళుండి నువ్వు చెప్పినట్టు వింటూ వచ్చావమ్మా. కానీ పరిస్థితులు మొత్తం చేయి దాటిపోయినాయి అమ్మా. ఎంత బట్టికి ఉండాలో అంత బట్టికే ఉండాలమ్మా. పరిస్థితులు చేయి దాట చూడు. వస్తా.
అమ్మా అమ్మా, ఏమైందమ్మా అలా ఉన్నావు?
అది కాదురా, వాడు ఏం మాట్లాడుతున్నాడో విన్నావా?
ఏమన్నాడమ్మా?
నేను వాడి దగ్గర పద్ధతులు నేర్చుకోవాలంట.
నేర్చుకునేదేముందమ్మా, కాలాన్ని బట్టి చెప్పి మారమని చెప్పుకుంటాడు అంతేగా.
అంటే మీరిద్దరు కూడబలుకొని మాట్లాడుతున్నారా?
అమ్మా, కూడబలుకొని రావడానికి ఇదేమన్నా దొంగతనమా, దోపిడీయా, రాజకీయమా? ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? కాస్త నీ కోపం తగ్గించుకో.
రే లింగనాథ్, తల తిక్కగా మాట్లాడకు. నేను మీ తల్లినిరా, మిమ్మల్ని కన్నాను.
అవును, కానీ పెంచి పెద్ద చేయటం మీ బాధ్యత. అంత మాత్రాన నోరు లేని జంతువులా పడి ఉండడం మా వల్ల కాదు.
అయితే మమ్మల్నే చేయమంటారా?
చెప్పేదేముంది, కాస్త దాన ధర్మాలు, పూజల పురస్కారాలు మానేయడం మంచిదని ఆయన గారికి చెప్పండి. ఇలా చేసుకుంటూ పోతే బజారుని పడాల్సి ఉంటుంది, ఆ తర్వాత అడుక్కు తినాల్సి ఉంటుందమ్మా.
ఒరేయ్, చెడిపోయావురా నువ్వు, నువ్వు చెడిపోయావు అంతే.
అమ్మా, ఆ భగవంతుడి మీద పెట్టాడు ఎందుకమ్మా? హరిశ్చంద్రుడు వాడే దాన ధర్మాలకు పోయి భార్యా బిడ్డల్ని బజారు పాలు చేసి అన్నం దొరక్క కాటిలో పిండా కొడుతున్నాడమ్మా, పిండా కొడుతున్నాడు.
బాబు, ఆయన కీర్తి భూలోకం మొత్తం తిరుగుతుంది బాబు.
కూటికి కొట్టకి రాని కీర్తి ప్రతిష్టలు మాకు అక్కర్లేదు, మా ఆస్తి మాకు పంచమండి.
రే, చంపలు పగులుతాయి మళ్ళీ ఆ మాట అన్నావంటే. ఎక్కడిది ఆస్తి? నువ్వెవరైనా సంపాదించావా లేక నీ తమ్ముడు ఏమైనా సంపాదించాడా?
అది మా తరతరాల యాగంటి వారి ఆస్తి, అందులో మాకు హక్కు ఉంది.
అవునరా ఉంది, కానీ ఇంతవరకు ఎవరు పంచమని అడగలా, మీరు తప్ప.
అవును, ఆనాడు తల్లిదండ్రులు చెప్పినట్టు పిల్లలు విన్నారు, పిల్లలు చెప్పినట్టు తల్లిదండ్రులు విన్నారు. ఇది కంప్యూటర్ కాలం అమ్మా. భక్తి ముక్తి అనుకుంటూ పోతే ఎదుటి వారి మన మూఢనమ్మకాన్ని ఆసరాగా తీసుకొని మనల్ని వాడుకుంటారమ్మా. ఎదుటి వారి తిట్టేలోపే మన తన్ని చూపించాలమ్మా.
ఒరేయ్, నువ్వు చెడిపోయావురా, నువ్వు చెడిపోయావు అంతే, నువ్వు చెడిపోయావు.
అమ్మా, ఎందుకంత భయపడుతున్నావు? భయపడకు, ధైర్యంగా ఉండాలి, అప్పుడే దేనినైనా సాధిస్తాం.
ఆపరా నువ్వు సాధించిన ఘనత. చీచీ, మీరు ఇలా తయారవుతారని ముందే తెలుసుంటే.
మీ గొంతు నిలిపి చంపేసేదాన్ని.
అమ్మా, నీకు కోపం వస్తే చంపుతానన్నావే, అదే కోపం మాకు వస్తే కన్న తల్లివని కూడా చూడను. ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏం చేస్తావు? మీ నాన్నగారితో చెప్పి నీ తలతకు దించుతాను.
ఏ రానివమ్మా, నాకేమైనా భయం అనుకున్నావా? ఆయన ముందు చేసుకుంటా రానే.
ఏరా ఒళ్ళు మంచి కొట్టుకుంటున్నా.
ఎందుకమ్మా ఈ రాతాంతం?
చూడన్నయ్య, కన్న కొడుకులు అని కూడా కనికరం లేకుండా ఎలా చేసుకుంటుందో.
బాబు మూర్తి, ఇన్నా వాడే మాట్లాడుతున్నాడు.
ఏమన్నాడు ఏందమ్మా?
అన్నయ్య, నేను ఇలా మాట్లాడటానికి అమ్మే కారణం. నన్ను రెచ్చగొట్టింది, ఆఖరికి కొట్టబోయింది అన్నయ్య.
తమ్ముడు
ఈ సంగతి ఊళ్ళో నలుగురు కుర్రోళ్ళకి తెలిస్తే నేను బ్రతకాలా ఊరేసుకొని చావాలా అన్నయ్య?
తమ్ముడు, మనం ఎందుకు సావాలరా? మనం ఏం కాని పని చేశామని చెప్పి సావాలి. సస్తే వాళ్ళే సావాలి తప్ప చచ్చే అంత కర్మ, అంత దౌర్భాగ్య పరిస్థితి నీ పెద్దన్నయ్య మూర్తి ఉన్నంత వరకు అలా కలగనివాడు రా, కలగనివాడు.
అవునన్నయ్య, వాళ్ళే చావాలి, వాళ్ళే చావాలి. సిగ్గు లేకపోతే సరే.
రేయ్, మేమేం కాని పని చేసామని చావాలరా? మేమే అన్యాయం చేసామని చావాలరా?
పెద్దవాడిని పెద్దవాడిని కనుకనే వాడు నీ మీదకు దూకుతుంటే ఆపాను. పెద్దవాడిని కనుకనే నాన్నగారు ఏం చేస్తున్నా చూస్తూ సమర్థించుకుంటూ వచ్చాను. పెద్దవాడిని కనుకనే ఈ ఇంటి పరువు బాధ్యత నా భుజాల మీద మోసుకుంటూ వచ్చాను. అమ్మ, ఇక నీ పెద్ద కొడుక్కి అంత ఓర్పు సహనం నాకు లేదు. నాన్నగారికి చెప్పి శృతి మించి రాగా నా పడకముందే జాగ్రత్తగా మసులుకోమని చెప్పు. లేకుంటే లేకుంటే ఈ వ్యవహారం చాలా వరకు పోతుంది.
ఏ మూర్తి, బుద్ధి లేదురా, చదువుకున్నా కానీ సంస్కారం లేదురా.
అమ్మా, సంస్కారం లేనిది మీకు, బుద్ధి లేనిది ఆయన గారికి. అలా ఉన్నవారైతే కొడుకులకు కూడా మాట్లాడే హక్కు ఈ ఇంట్లో ఏనాడో కల్పించుండేవారమ్మా.
కనీసం కనీసం ఇంటి పాలేరుకిచ్చే గౌరవం కూడా కన్న కొడుకులకి మాకు లేకపోయింది కదమ్మా. ఇదేనా నువ్వు తల్లిగా చూపించే సంస్కారం? నేను పొలం నుంచి రావటం ఆలస్యమై ఉంటే వాణ్ణి వాణ్ణి నువ్వు కొట్టాలనే కదమ్మా. ఇదేనా ఒక తల్లి కొడుకుల మీద చూపించే సంస్కారం? సంస్కారం గురించి మాట్లాడేటప్పుడు చెట్టంత ఎదిగిన కొడుకుల మీద చెయ్యి చేసుకుంటూనేనమ్మా నీ సంస్కారం. సంస్కారం మీకుండాలే తప్ప మాకెందుకమ్మా సంస్కారం?
బాబు, ఆయన్ని ఊర్లో అందరు గౌరవిస్తారా?
ఆ గౌరవించకేం చేస్తారులే, ఊరందరికీ ఊడిగా చేస్తున్నాడుగా, అలానే గౌరవిస్తూ ఉంటారులే.
ఆయనంటే ఊరంతా భయపడతారా?
భయం భయం భయం. చూడమ్మా, ఆయనంటే భయపడతారు, నువ్వంటే గౌరవిస్తారు. ఎందుకంటే ఆస్తి పంచుతున్నారు కదమ్మా. మీరు ఇలా ఆస్తి పంచినన్నాళ్ళు, ఆయన గారు దాన ధర్మాలు చేసినన్నాళ్ళు ఆయనంటే భయపడుతూనే ఉంటారు, నువ్వంటే గౌరవిస్తూనే ఉంటారులేమ్మా.
ఆయనంటే ఈ ఊరంతా దేవుళ్ళ కొలుస్తారా?
దేవుడు దేవుడు దేవుడు, ఆ ఒక్క మాటకేనమ్మా ఆయన గారి కాళ్ళు చేతులు కట్టి అందరికి కాడిస్తారు. చూడమ్మా, ఈ ఊళ్ళో చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు, ఎంతోమంది భూస్వాములు ఉన్నారు, గొప్ప గొప్ప ధనిక రైతులు ఉన్నారు. కానీ ఇంత ఎర్రిగా ఇంత పిచ్చిగా దాన ధర్మాలకి గుళ్ళకి గోపురాలకి అంటూ ఏ తండ్రి రాసీడమ్మా, రాసీడు. ఏ తల్లి చూస్తూ ఊరుకోదమ్మా, ఊరుకోదు. ఇక జరిగింది ఏదో జరిగింది, జరగాల్సింది దాని గురించి ఆలోచించమని చెప్పు. లేకుంటే లేకుంటే గొడవలు మొదలవుతాయని చెప్పు.
రే మూర్తి, నీది నాలిక తాటి మట్ట, ఆ బుర్రలో ఉన్నది మెదడ మట్ట.
అమ్మా నాకు తిక్కరేగిందంటే నేను ఏం చేస్తానో ఏమో నాకే తెలియదు. నేను అసలే మొండివాణ్ణి. ఆ సంగతి నీకు తెలుసు, ఆయన గారికి తెలుసు, తెలుసుగా. అందుకేనమ్మా నాన్నగారికి చెప్పు, ఎలా నడవాలో అలా నడుచుకోమని చెప్పు. లేకుంటే మా ఆస్తి మాకు పంచమని చెప్పమ్మా.
చెబుతాను. కొడుకులు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ బ్రతుకు తెరువు వాళ్ళు చూసుకుంటారంట, వాళ్ళ మాట వినండి అని మీ నాన్నగారితో చెప్తాలేరా?
అమ్మా, ఈ ఆస్తి ఆయన గారేమన్నా సంపాదించాడమ్మా? లేకుంటే నిన్ను పెళ్లి చేసుకొని ఆయన నువ్వు కలిసి కష్టపడి చౌటోర్చి సంపాదించారమ్మా ఈ ఆస్తి. ఇది తరతరాలుగా వస్తున్న ఆస్తి, ఈ యాగంటి వారి ఆస్తి. అనుభవించే హక్కు అర్హత మనవలగా మాకు ఎంతగానో ఉన్నది. అంతేగాని ఈ ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్టు దారాదత్తం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానికి మేమన్నా చిన్న పిల్లలు అనుకుంటున్నావా? మాకు వయసు వచ్చింది, మేము పెద్దవాళ్ళమయ్యాం, జ్ఞానవంతులమయ్యాం. చెప్పు, ఆయన గారితో చెప్పు, నేను చెప్పానని చెప్పు. ఈ ఇంటి పెద్ద కొడుకు మూర్తి చెప్పాడని చెప్పు. ఏం చెబుతావో ఏమో నాకు మాత్రం తెలియదు. ఆస్తి పంపకం మాత్రం జరగాలి, జరిగి తీరాలి. లేకుంటే లేకుంటే ఇందాకే హెచ్చరించాను కదా, గొడవలు మొదలవుతాయని.
పదే పదే గొడవలు అనుకురా, నాకు భయంగా ఉంది.
గొడవలు అని అనొద్దా? నువ్వు నీ కన్న కొడుకుల మీద చేసుకుంటే గొడవ చేస్తున్నావంటావా? అమ్మా, ఇదే నీకు చివరి అవకాశం ఇస్తున్నా. ఆయన గారికి నయనా చెప్పుకుంటావో భయానా చెప్పుకుంటావో నాకు మాత్రం తెలియదు, కానీ ఆస్తి పంపకం మాత్రం జరగాలి, జరిగి తీరాలి. కాదు కూడదు, తల్లిగా నా పెత్తనమే చలంచాలంటావా? అది కుదిరే అవకాశమే లేదు. రేపు తెల్లారే తల్లికి ఆస్తి పంపకం మాత్రం జరగాలి, జరిగి తీరాలి. లేకుంటే లేకుంటే రచ్చబండ దగ్గర పంచాయతీ పెట్టాల్సి వస్తుంది. వస్తా.
అయ్యో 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 భగవంతుడా, ఏమిటిది? ఎందుకు నా కుటుంబం ఇలా అవుతుంది? వేరే మార్గం లేదా స్వామి? వేరే మార్గం లేదా స్వామి?
సుగుణ, సుగుణ, నేను నీ అంతరాత్మను.
చూడు, మరి దాచిపెడితే పాచి పడుతుందన్న ప్రకారం నీ భర్తకు చెప్పి నీ కాపురాన్ని చక్క పెట్టుకో. కాలం మారింది, విషపు గడీలు ముంచుకొచ్చాయి. నీ భర్తకు చెప్పి నీ కాపురాన్ని చక్క పెట్టుకో. కాలం మారింది, విషపు గడీలు ముంచుకొచ్చాయి. కాలం మారింది, కాలం మారింది, కాలం
చెప్తాను, చెప్తాను. ఆయనతో చెప్పి ఎలాగైనా చక్క పెట్టుకుంటాను. చెబుతాను, చెబుతాను భగవంతుడా.
మే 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 మే. హచ్.
ఏంటమ్మా సుగుణమ్మా, చెబుతాను చెబుతాను అంటున్నావు, నీలో నువ్వు ఒక్కదాని అనుకుంటున్నావు, ఏం చెబుతావు ఏమిటి?
రండి ఆచార్య గారు, మా ఇంటి పరిస్థితి ఏం బాగోలేదు. మా పిల్లల ఆస్తి పంచమని ఒకటే గొడవ చేస్తున్నారు.
అలాగా చూడమ్మా సుగుణమ్మ, చెట్టు చెడే కాలానికి కుక్కమూతి పిందెలని వెదిగిన కుర్రకారు కదమ్మా, వారు ఏం చెప్పినా చేయవలసిందే.
అదేనండి,
ఇంతకీ మన లక్ష్మికి ఎన్నేటో నడుస్తుందమ్మా?
రేపు 1వ తారీఖుతో 12వ సంవత్సరం వస్తుంది.
అలాగా, అయితే నాగపౌర్ణమి రోజున నాగపూజ చేయించు, అన్ని చక్కబడతాయి.
ఆచార్య గారు పూజలు చేయించవచ్చా?
ఏమవుతుంది ఏమిటి?
ఆహా, చిన్నపిల్లని సందేహిస్తున్నాను.
సింగనాథం జీలకర్ర. ఈ జనం మాటలు పట్టించుకుంటే పుణ్యకాలం కాస్త పులుసులో కలిసిపోతుందమ్మా.
అలాగే తప్పకుండా చేయిస్తాను.
ఇకపోతే పిల్లల విషయానికి వస్తే వారికి ఇష్టమైతే రామయ్య గారు నువ్వు మాట్లాడుకొని వివాహం ఏర్పాట్లు చేయించుకోండి, అన్ని చక్కబడతాయి.
అదేనండి ఆయన గారు నేను అనుకునేది. వీళ్లకు పెళ్లిళ్ళు చేసి బాధ్యతలు అప్పగిద్దాం అనుకున్నాం. కానీ అంతవరకు వీళ్ళు మా మాట వింటేనే కదా.
చూడమ్మా సుగుణమ్మా, చెప్పులు కాలికి తగిలేంతవరకే వేసుకురావాలి. మనయాలని ఈడ్చుకొచ్చామనుకో మన నట్టెట్లో ముంచుతాయి. మన పిల్లలు కూడా అంతేనమ్మా.
అలాగే తప్పకుండా చేయిస్తాను.
చేయిస్తాను కదమ్మా, చేయించాలి, లేకపోతే మన వేళ్ళు మన కళ్ళుతోటి పొడుచుకున్నట్లు ఉంటుంది. చేయించు.
అయ్యో, అంత మాట ఎందుకు, తప్పకుండా చేయిస్తాను.
చేయించమ్మా, వస్తాను.